హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha, welcome back to my channel. మేమైతే ఇక్కడ చిన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. ఇప్పుడు చూపించేదంతా వాళ్ళ పొలమే, తోటలు మొత్తం సరదాగా తిరగడానికని తోటల్లోకి వెళ్ళామన్నమాట. అయితే ఇక్కడ మొక్కజొన్న తోట, అలాగే బీర తోట, దొండకాయ తోట, కాకరకాయ, వేరుశనగ, నిమ్మకాయ, ఇవన్నీ తోటలు చూపిస్తూ నేనైతే మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని డిసైడ్ అయ్యాక మా హస్బెండ్ని అడిగాను, నేను ఛానల్ పెట్టాలనుకుంటున్నానని. సరే ఓకే, ఎందుకు పెట్టాలనుకుంటున్నావు అని అడిగారు. నేను ఎందుకు పెట్టాలనుకుంటున్నానో రీజన్ చెప్పాను. దానికైతే నేను ఎందుకు స్టార్ట్ చేశానో దానికైతే చాలా పెద్ద రీజన్ ఉంది, అదైతే ఇప్పుడు నేను చెప్పాలనుకోవట్లేదు. నా హస్బెండ్ కూడా నచ్చింది, ఓకే నువ్వు చేయి, కాకపోతే మధ్యలో మాత్రం వదలకూడదు, ఎన్ని కష్టాలు వచ్చినా ఎంత ఇబ్బంది పడినా నువ్వు మధ్యలో మాత్రం వదలకుండా అలా కంటిన్యూగా చేస్తూ ఉండాలి సక్సెస్ వచ్చేంత వరకు అని చెప్పారు. సరే నేను వదలను అని ఆ రోజు తనకి చెప్పి స్టార్ట్ చేశాను. అలాగే మా హస్బెండ్కి ఎంత గౌరవం ఇచ్చానో అలాగే అమ్మమ్మ తాతయ్యకి కూడా అంతే గౌరవంగా వెళ్ళి చెప్పాను, నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, స్టార్ట్ చేయమంటారా అని. వాళ్ళు కూడా ఓకే నువ్వు స్టార్ట్ చేసుకో, బాగా చేసుకో అని చెప్పారు. ఇక్కడ మా ఇంట్లో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు, నా హస్బెండ్కి కానీ మా అమ్మమ్మ తాతయ్యకి కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు, చక్కగా చేసుకోమని చెప్పారు. ఇంకా అమ్మమ్మ కూడా నేను కూడా కనిపిస్తాను, నీకు వ్యూస్ ఎక్కువ వస్తాయి అని మధ్య మధ్యలో అమ్మమ్మ కూడా వచ్చేది. ఇక్కడ ఏంటంటే ఎక్కడ బాగుపడిపోతామో అని కొంతమంది భయపడతారు కదా చుట్టూ ఉన్న వాళ్ళు. అలాగే ఎక్కడ బాగుపడిపోతామో, యూట్యూబ్ ఛానల్ ఏమన్నా వచ్చేస్తుందేమో చాలా భయపడిపోయేవారు నా చుట్టూ ఉన్న ప్రజలు, మా రిలేటివ్స్ కానీ ఎవరైనా సరే. నేను లేనప్పుడు మా హస్బెండ్తో చెప్పేవారంట, ఎందుకురా అవసరమా వీడియోస్ అలాగే ఇలాగా అని. తను మాత్రం నా దగ్గర ఒక మాట కూడా చెప్పేవారు కాదు, నువ్వు ఎవ్వరి మాటలు పట్టించుకోకు, నువ్వు ముందుకు అలా వెళ్ళు, నేనున్నాను కదా అని మాత్రమే అనేవారు. నీ వీడియోస్ అలా ఉన్నాయి, నీ వీడియోస్ ఇలా ఉన్నాయి అని ఎగతాళిగా మాట్లాడేవారు నాతో బయటికి వెళ్తే. అందరి మాటలు పడలేక వీడియోస్ పెట్టడం అయితే నేను స్టాప్ చేసేసాను ఛానల్లో. వీడియోస్ పెట్టడం ఆపేసాక కూడా కొన్ని రోజులకి అయిపోయిందా, ఇప్పుడు వరకు ఎగిరేవు అయిపోయిందా అంతే, ఏదైనా కొత్తలోనే ఇలాగ అప్పుడు కూడా ఎగతాళిగా మాట్లాడేవారు. పెట్టినా ఎగతాళిగా మాట్లాడేవారు, పెట్టకపోయినా ఎగతాళిగా మాట్లాడేవారు. ఇంకా పెట్టినా అదే మాట వస్తుంది, పెట్టకపోయినా అదే మాట వస్తుంది. సరే వీడియోస్ పెట్టాలి, సక్సెస్ వస్తే వస్తుంది, లేకుంటే లేదు, వచ్చేంతవరకు కష్టపడదారి. ఎలాగ మనల్ని ఏం చేసినా సరే మాటలు అంటున్నారు, ఇంకా అలాంటప్పుడు ఎందుకు వీడియోస్ పెడితే సక్సెస్ అనేది ఒక సంవత్సరానికో 2 సంవత్సరాలకి ఎప్పటికైనా వస్తుంది. నేను చేసే పనిలో మంచి ఉంది, మంచి ఉన్నప్పుడు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ ప్రపంచం మనం ఎలా ఉన్నా సరే మనల్ని ఎగతాళిగానే మాట్లాడద్ది అని డిసైడ్ అయ్యి వీడియోస్ పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. వీడియోస్ పెట్టడానికి ముందు నేను టెక్ ఛానల్స్ని కాంటాక్ట్ అయ్యాను, అలాగే కొంతమంది యూట్యూబర్స్ని కూడా కాంటాక్ట్ అయ్యాను.
ప్రతి youtuber కూడా ఇలాగా మాటలు పడి, ఇంట్లో గొడవలు పడి, రిలేటివ్స్తో కూడా మాటలు లేకుండా ఇలా గొడవలు పడి కింద నుంచి పైకి వచ్చిన వాళ్ళే. మేము కూడా సేమ్ ఇలాగే ఇటువంటి సిచ్యువేషన్సే ఫేస్ చేసాము. లేదు, ఇలాగే ఉంటుంది ప్రపంచం, మీరు సక్సెస్ అయ్యాక అప్పుడు అందరూ మీ దగ్గరకు వస్తారు, అప్పుడు వాళ్ళు మిమ్మల్ని గ్రేట్ అంటారు అని అందరూ నాకు చెప్పాక అప్పుడు కొంచెం ధైర్యం వచ్చింది. అప్పుడు మళ్ళీ యూట్యూబ్ వీడియోస్ పెట్టడం అనేది స్టార్ట్ చేయాలని డిసైడ్ అయ్యి ఈసారి గట్టిగా స్టార్ట్ చేశాను అనమాట. ఎవరైనా సరే కిందకు తొక్కేయాలని చూస్తారు కానీ వీళ్ళు సక్సెస్ అవ్వాలని ఎవరు కోరుకోరు. మనం అందరి మాటలు పట్టించుకుని మనం చేసే పని ఆపేస్తే మనం అక్కడే ఉండిపోతాం. ఎప్పుడైనా సరే ఎవ్వరి మాటలు పట్టించుకోకూడదు, అప్పుడే సక్సెస్ అనేది మనకి వస్తుంది. వాళ్ళు ఎలా అన్నారు, వాళ్ళు ఇలా అన్నారు అన్న అలాగా పట్టించుకుని అయితే ఆగిపోకండి. మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది మాత్రం కన్ఫామ్గా చేసేయండి. ఎవరి మాటలు పట్టించుకోవద్దు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఈ పాటికి నాకు మానిటైజేషన్ కూడా అయిపోదును మన ఛానల్కి. అలాగే నేను ఏం చేయాలనుకున్నా నా గోల్ ఏంటో కూడా చెప్దును. ఏంటంటే అందరి మాటలు పట్టించుకుని నేనైతే అక్కడ ఆగిపోయాను. నన్ను ఎవరో ఏదో అంటున్నారు, నా వీడియోస్ గురించి అలా పేర్లు పెడుతున్నారు, ఇలా పేర్లు పెడుతున్నారు అని నేను ఆ రోజు అక్కడ ఆగిపోకుండా ఉండుంటే ఈరోజు మన ఛానల్కి అనేది మానిటైజేషన్ అనేది అయిపోదును. నేను ఆ రోజు భయపడి మాటలు పడలేక వీడియోస్ అయితే స్టాప్ చేశాను. ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేయాలంటే వీడియో మనం నార్మల్గా ఇంట్లో వంట చేసుకోవడానికి అరగంట టైం పడితే మనం వీడియో తీస్తూ వంట చేయడానికి గంటన్నర టైం పడుతుంది మొత్తం. ఆ వీడియో తీసిన తర్వాత మళ్ళీ ఎడిటింగ్ ఒక అరగంట గంట పడుతుంది. ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అది అప్లోడ్ చేయడానికి నెట్ ఉంటే కనీసం 6 అవర్స్ పడుతుంది. నెట్ లేకపోతే 12 అవర్స్ కూడా పట్టచ్చు, 24 అవర్స్ కూడా పట్టచ్చు. మనకి నెట్ వచ్చేదాన్ని బట్టి ఉంటుంది. ఇదంతా చేసుకుని మొత్తం ఒక వీడియో తీసి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి ఒక్క రోజు పడుతుంది నాకు మొత్తం. అలాగే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి. నేను స్టిచ్చింగ్ చేసుకుంటాను, ఆ స్టిచ్చింగ్ వర్క్ చూసుకోవాలి. అలాగే ఇంట్లో మొత్తం వర్క్ అంతా నేను ఒకదాన్నే చేసుకోవాలి. ఎంత కష్టపడి వీడియోస్ తీసి నేను అప్లోడ్ చేసేదాన్ని. అయినా సరే ఎంత కష్టపడినా సరే వెనకాల ఈ కామెంట్స్ అనేవి నాకు అసలు బాగుండే కాదు. అంటే నాకు సోషల్ మీడియాలోంచి కామెంట్స్ ఏమీ బ్యాడ్గా ఏమీ వచ్చేవి కాదు. చుట్టుపక్కల నా రిలేటివ్స్ కానీ, నా చుట్టుపక్కల కానీ, నా చుట్టుపక్కల ఉన్న ప్రపంచం నుంచి చిన్న చిన్నగా నవ్వుతూ నవ్వుతూ వదిలేవారు అనమాట మాటలు. నేను భయపడ్డాను, కానీ భయపడాల్సిన అవసరం లేదని అప్పుడు నాకు అర్థం కాలేదు. ఏంటంటే మనం ఎక్కడ రీచ్ అవుతామో అని, ఎక్కడ బాగుపడతామో అని అటువంటి మాటలు వస్తాయి. మనం అది అర్థం చేసుకోవాలి. ఎవరైనా మనల్ని ఏదో ఒక మాట అంటే నువ్వు దానికి భయపడిపోకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నువ్వు ఎక్కడ సక్సెస్ అయిపోతావో అని భయంతో అటువంటి చిన్న చిన్న మాటలు అనేవి వస్తాయి అన్నమాట. మెయిన్ నాకు వచ్చేసి మా ఇంట్లో మా హస్బెండ్ అనమాట, చాలా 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 సపోర్టు. లేదు నువ్వు స్టార్ట్ చేయి, నేను ఫస్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా మొన్న, వీడియో స్టార్ట్ చేస్తానని, అప్పుడు కూడా నువ్వు స్టార్ట్ చేయి, నేనున్నాను కదా, నువ్వు వీడియోస్ పెట్టు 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 అని డైలీ డైలీ మార్నింగ్ కంపల్సరీ అనేవారు అనమాట. నువ్వు వీడియోస్ పెట్టు, ఏం కాదు ఏం కాదు ఏం కాదు అని తన సపోర్ట్ చేయడం వల్ల, తను నన్ను ముందుకు నెట్టడం వల్ల నేను వీడియోస్ అనేది పెడుతున్నాను అనమాట ఇప్పుడు ఛానల్లో అయితే. సో ఇదండి స్టోరీ అయితే ఇది. నేను ఇందుకోసం వీడియోస్ అయితే పెట్టలేదు. ఇప్పుడైతే స్ట్రాంగ్గా నిలబడి పెట్టాలి అని అనుకుంటున్నాను. చూద్దారి ఎక్కడి వరకు వెళ్తుందో. ఇంటికైతే వచ్చేసాం. ఇంటికైతే వచ్చేసాక పిల్లలు chicken fry చేయమని అడిగారు. సో chicken fry అయితే చేస్తున్నాను నేను ఇక్కడ. ఇక్కడైతే ఫస్ట్ నేను చికెన్ తీసుకున్నాను. అందులోకి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. మనం కొంచెం పసుపు అలాగే ఉప్పు వేసి మ్యాగ్నేట్ చేసి 1 అవర్ పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్నాక మనం దీన్ని ఫ్రై చేసేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్ లాగానే ఉంటుంది. నేను చెప్పినట్టుగా ఒక్కసారి చేసి చూడండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం ఒక మూకుడులో ఆయిల్ పోసుకుని అందులో 4-5 పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకుని మనం పక్కన పెట్టుకున్న మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ పక్కన, ఆ చికెన్ కూడా వేసుకుని ఇందులో ఉన్న నీరంతా బయటకు వచ్చేసేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఎవరో ఏదో అంటున్నారని పట్టుకుని కూర్చుని ఏడవకండి. ఫస్ట్ మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది చేసేయండి. అనేవాళ్ళు అలా అంటూనే ఉంటారు, ఎప్పటికైనా అంటూనే ఉంటారు. వాళ్ళకి సమాధానం మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది చేసి మీ సక్సెస్ అయ్యి నిలబడి చూపించాలి. అదే వాళ్ళకి తగ్గ సమాధానం చెప్పినట్టు. నేనైతే ఇంతకు మించి అయితే ఏం చెప్పలేను. చుట్టూ ఉన్న ప్రపంచం ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. మనం చేసే పని అంటూ మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలంతే. చికెన్లోంచి వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది కదా, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఆ క్లిప్ అనేది నాకు మిస్ అయిపోయింది. ఇప్పుడే సాల్ట్, అలాగే చికెన్ మసాలా, అలాగే కారం, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వీడియో అయితే నాకు స్కిప్ అయింది, అందుకే మీకు ఇందులో కనిపించట్లేదు. ఇప్పుడు ఇది కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్. అలా డ్రై మెంతాకు పొడి వేసి బాగా ఫ్రై చేయాలి. ఈ డ్రై మెంతాకు పొడి వేస్తే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఈ టేస్ట్. సో అంతేనండి, chicken fry అయితే మనకి అయిపోయింది. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఫాలో చేసేయండి. Thanks for watching. Bye friends.
Bye.